హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి దోశ పిండి అండ్ దోశకే హెల్దీ చేసేసింది మా అమ్మాయి అనమాట. ఏమేసిందంటే సన్నగా కట్ చేసిన ఆనియన్ అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా చాలా సన్నగా కట్ చేసింది. అసలు అందులో కరివేపాకు వేసినారా అన్న, కరివేపాకు మామూలుగా తినరు కదా, తీసేస్తారు. అలా కాదు, కరివేపాకు కూడా తినేయాలి అని చెప్పి చాలా సన్నగా కట్ చేసి, ఇంకా బీట్రూట్ అయితే ఇదిగోండి ఇలాగ తురిమి ఇందులో వేసిన తర్వాత కలర్ అయితే పింక్ కలర్ దోశ పిండి చాలా బాగా కలర్ఫుల్గా అయ్యింది. ఇది నార్మల్ దోశ పిండి కాదు, ఇది వచ్చేసి మూంగ్ దాల్ అంటారు కదా, పెసర బ్యాళ్ళతో చేసిన దోశ పిండి అనమాట. అంటే మామూలుగా రైస్ అండ్ మనము మినపగుండ్లు వేస్తాం కదా, ఇంకా అందులోనే మళ్ళీ మూంగ్ దాల్ వేసామన్నమాట, పెసర బ్యాళ్ళు. చాలా బాగుంది, హెల్దీ దోశ అనమాట. పిల్లలు వచ్చి మనకి "I love you అమ్మ, I love you నాన్న" అని చెప్పకుండా ఇలాగ వాళ్ళు వాళ్ళ ప్రేమని ఇలా చూపిస్తే చాలా మనం ఆనందిస్తాం అన్నమాట. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే, అమ్మ ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకో, ఈరోజు నేనే వంట చేస్తాను అని చెప్పి టిఫిన్తో మొదలు పెడతానని చెప్పేసి, ఇది సండే రోజు తీసిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది చేసేసింది అనమాట దోశలు అండ్ చట్నీ మొత్తం తనే. అసలు ఇంకా నేను ఏమి లేదు, లాస్ట్ ఫైనల్గా టేస్ట్ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చింది. ఎంత బాగా పిల్లలు ఇలా అర్థం చేసుకొని ఇలాగ అమ్మకి పనులో హెల్ప్ చేస్తే ఎంత సంతోషం అవుతుందంటే అది మాటల్లో చెప్పలేం. వాళ్ళు కూడా వాళ్ళ ప్రేమని ఇలాగ చూపించడం వల్ల నేను కూడా ఎంత పిల్లలు మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు, ఎంత బాగా అంటే పని చెయ్యాలి ఇంట్లో, అమ్మకి కొంచెం రెస్ట్ ఇవ్వాలి అని అర్థం చేసుకునే గుణం వచ్చేసింది కదా పిల్లల్లో అని చెప్పేసి నేను కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను అనమాట. అబ్బా, కొంతమంది పిల్లలు ఉంటారు చూడండి, ఇంకా అస్సలు పనులు చెయ్యరు. 24/7 ఇంట్లో ఉంటే కూడా మొబైల్ చూడమంటే అలసిపోరు అనమాట చూడ్డానికి. పైగా ఆర్డర్లు వేస్తుంటారు అమ్మకి, అమ్మ నీళ్ళు ఇవ్వు, అమ్మ టీ ఇవ్వు, అమ్మ అది, అమ్మ ఈ టిఫిన్ చేసినావా ఇవ్వు, అమ్మ టిఫిన్ పెట్టు, అన్నీ అమ్మకే పనులు చెప్తుంటారు, అమ్మకే ఆర్డర్లు వేస్తుంటారు. కానీ హెల్ప్ మాత్రం అమ్మకి చేయాలా అనేది ఆలోచన అయితే రాదనమాట. చాలా టేస్టీ అయిన చట్నీ. ఇందులో అయితే పల్లీలు, కొబ్బరి ఏమీ వేయలేదు. జస్ట్ ఆయిల్లో టమాటాలు, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత పుదీనా అండ్ కొత్తిమీర కూడా ఆయిల్లో మగ్గించి ఉప్పు, వెల్లుల్లి వేసాం, అంతే. ఇంకా ఏమీ వేయలేదు, చింతపండు వేయలేదు, ఇంకా తాలింపు వేయలేదు. చట్నీ చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది అనమాట. ఇదిగోండి వెల్లుల్లి మాత్రమే వేసి మిక్సీకి పట్టేసాం, ఇంకంతే. ఇంకా దోశలు చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా చేసుకోండి. ఇంకా నార్మల్ దోశలు మనం ఎలా చేస్తామో, బియ్యం నానబెట్టేస్తాం కదా, బియ్యంలో మినపగుండ్లు, తర్వాత ప్లస్ ఇవి కూడా పెసరబ్యాళ్ళు కూడా యాడ్ చేయాలి. అవి కూడా పొట్టు ఉన్న పెసరబ్యాళ్ళు వేయడం వల్ల పిల్లలకి మంచిగా అంటే హెల్దీ దోశలు అన్నమాట. ఇంకా ఇందులో మరీ ఇంకా హెల్దీ చేసేసినారు ఈరోజు అయితే. ఇంకా పిల్లలు సన్నగా కట్ చేసిన బీట్రూటు, తర్వాత వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు, సోలా పొడి, ఉప్పు అన్నీ వేసేసి, ఇంకా పచ్చిమిర్చి కూడా చాలా సన్నగా కట్ చేసినారు. స్పైసీగా ఉంది. ఇంకా చట్నీ లేకపోయినా ఇలాగే తినేయొచ్చు అనమాట. చట్నీతో తింటే ఇంకా సూపర్ సూపర్ ఉందన్నమాట. చాలా బాగున్నాయి దోశలు, మీరు కూడా ట్రై చేయండి. అంటే తీయగా ఎలాగా బీట్రూటు తురిమి వేసినందుకు ఏమన్నా తీయగా ఉన్నాయేమో అలా కాదు, చాలా బాగున్నాయి. తీయగా లేవు, ఏమీ లేవు అన్నమాట, టేస్టీగా ఉన్నాయి. నిజం చెప్తున్నాను, చాలా టేస్ట్ ఉంది. తర్వాత వచ్చేసి అండ్ హెల్దీ దోశలు. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి హెల్దీ టిఫిన్లు అండ్ హెల్త్కి సంబంధించిన ట్రిప్స్ అవన్నీ చెప్తుంటాను. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. రేపు మంచి వీడియో ఇంకొకటి రోజు ఈవినింగ్ 6 కంతా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. డైలీ 6 కంటే 1 మినిట్ అటు ఇటు అంతే. Okay, bye. మీరు కూడా చేసుకొని తినండి.